అని సంతుష్ట హృదయుండయ్యున్నంత హరుచేత సంప్రాప్తవరుడయ్య నరుడని ఎరిగి ఇంద్రుండు ధనేశ ధర్మ వరుణేశ్వరులతోడ సురగణ సహితుడై దివ్య విమానముల్ దివమునందు వెలుగంగ కౌరవకుల వీరుపాలికి వరదుడై కరుణతో వచ్చెను. అట్టి అవసరమున ఘనరవ గంభీరంబైన మధుర వాక్యమున ధర్మప్రభుండు ప్రీతినిట్టులనియే భీభత్సునకు ధర్మనిత్య పాండుపుత్ర నీకు మెచ్చి వరములిచ్చు వేడ్క వచ్చిరి నెయ్యురై అమరనాథుదొట్టి అమరులెల్ల. వీరలంజూడుమని దివ్యదృష్టి ఇచ్చి నీవు నరుండను పూర్వ ఋషివి, బ్రహ్మ నియోగంబున మనుష్యుండవై ఉత్తమ క్షత్రియ కులంబున ఉద్భవిల్లితి. మరి సూర్యాంశజుండైన కర్ణుని దేవదైత్య దానవ గంధర్వ యక్ష రాక్షసాంశజులైన రాజులను వధింతు నీకు అక్షయ కీర్తియగునని దండధరుండు అప్రతివారణంబైన దండంబు విధియుక్తంబుగానిచ్చిన ఘోరారివారణములగు వారుణ పాశంబులిచ్చే వరుణుడు మరి కౌబేరాస్త్రమర్ధినిచ్చే కుబేరుడు విజయునకు అహిత భేదికి ప్రీతిన్. ఇట్లు దివ్య పురుషుండైన పార్థుండు లబ్ధ దివ్య దృష్టి అయి అమర్త్య రూపధరులైన పితృదేవతలతోడన్ తన ముందట నిలిచిన మహానీలవర్ణుండైన వైవస్వతుని వైడూర్యవర్ణుండై అర్ణవ నదీ శైల సేవితుండైన వరుణేశ్వరున్ జాంబూనదవర్ణుండై యక్షగణంబుతోనున్న కుబేరునించూచి వారి వలన దివ్యాస్త్రంబులు వడసి వాక్పుష్ప ఫల జలంబులనందరం తృప్తులం చేసి వెండియూ అమరగణ సమేతునైరావతారూఢు వజ్రధరు త్రిలోకవంద్యు ఇంద్రు వృత్రశత్రు అమర విభుజూచి యదనాది మునివరుండు నరుడు ముదమునొందే.
ఇందుధర ప్రసాదమున ఇష్టవరంబులుగాంచి బాంధవానంద విధాయి అయిన నిజనందను మర్దిత శత్రు సద్గుణానందితు చూచి అప్పుడు నయనంబులు వేయునుగన్న తత్ఫలం వందె పురందరుండు పరమాద్భుత సమ్మద పూరితాత్ముడై. ఇట్లు దేవేంద్రుండు ధనంజయుంజూచి సంతసిల్లి, నీవు పరమేశ్వరు వలన పరమసిద్ధితో దేవత్వంబు వడచితివి, దేవకార్యంబు తీర్పనర్హుండవు కాన నారథంబు పుత్తెంచెదను, అమరావతికి రమ్ము, నీకు దివ్యాస్త్రంబులు అంద ఇచ్చెద అని దేవేంద్రుండు దేవగణంబులతో అమరావతికి నరిగే. అర్జునుండును తద్రథాగమనంబు ప్రతీక్షించుచుండునంత. వారిద మార్గంబు వలన మహానీల వైజయంతి విభవంబు వెలయ ఆబద్ధ వివిధ రత్నావళి ప్రభజేసి రత్నమై రమ్యమై రోదోంతరంబు వెలుగ ఉరునేమిరవమున ఉర్వరాధర దరీ ముఖములు ప్రతిశబ్ద ముఖరితంబులగుచుండ నానావిధాయుధంబులు దాల్చి అశని విద్యుత్ సహస్రాభిశోభితాభ శోభితాభ్రసదృశమై మహాజవాశ్వాయుత వాహ్యమానమైన వరరథంబు మఘవున ఆజ్ఞజేసి మాతలియుక్తమై ఇంద్రతనయుడున్న ఎడకు వచ్చే. మాతలియు అర్జునుంజూచి సురాసుర కిరీట తట ఘటిత రత్న ప్రభాభాసుర పదుండై అయిన మహేంద్రుండు మీ అయ్య భవద్దర్శనం బపేక్షించి నిన్ను నమరావతికి రాబనిచే రాజసూయాశ్వమేధ శతంబులంజేసిన వారికైనను దుర్లభంబు ఈ రథంబు. దీనిని ఎక్కుమనిన అర్జునుండును గంగా స్నాన పవిత్రీకృతగాత్రుండై దేవ ఋషి పితృతర్పణంబుల చేసి మాతలి ప్రయుక్తంబైన ఆ దివ్యరథం బిక్కి అలఘు తపస్సమాధి నియతాత్ములకున్ బహుపుణ్యలోక కాంక్షులకు విశుద్ధ మానసులకున్ సతతంబును సంశ్రయంబవై లలిత నిలింప దంపతి విలాస విహార మహోత్సవంబులున్ గలిగి వెలుంగు రత్నమయ కందర సుందర మందరాచల నీయందలి పుణ్యతీర్థంబులు సేవించుచు గంగాంబుచ్యోత స్థలీరుహ వనస్పతి ఫలంబులు ఉపయోగించుచు సుఖంబుండితి అమరావతికిన్ పోయి వచ్చెదనని మందర నగంబు వీడ్కొని పురందరనందనుండు దేవపదంబున కరిగి పరమధర్మస్థితి ప్రజగాచి ఈల్గిన రాజర్షులకు ఉగ్రరణమునందు పతుల ప్రస్తవమున ప్రాణముల్ విడిచిన వీరులకును యజ్ఞ విధుల చేసి సురలను వసుమతీసురులను దనిపిన ధర్మాత్ములకు మహాతాపసులకు నిలయంబులై రమణీయంబులకు రత్నహర్మ్య విమాన సంహతుల దాని సకల భువనంబులంగల సత్పురములకెల్ల ఉపమానమై దహనేందురవుల దీప్తి లేకున్న తనదైన దివ్య దీప్తి విస్తరంబున ఎప్పుడు వెలుగుదాని. మరియు అనాహితాగ్నులకు, అతీర్థ సేవకులకు, అనృతవాదులకు, వేద విరుద్ధాచారులకు, మాంసాహారులకు, రణపరాంగులకు అవిషయంబైన దాని అమరావతింజొచ్చి తద్గోపుర సమీపంబున అనవరత విగళద విరళ మదజల కుల్యాభిరామంబై నిరంతర నిర్జర నీహార నగంబునుంబోలే ఒప్పుచున్న ఐరావతంబు చూచుచూ సురసిద్ధ సాధ్యగణంబుతో గంధర్వ కిన్నర గీయమానుండగుచూచనునప్పుడు సకలర్తు కుసుమ సౌరభ సుకుమారోద్యానతతుల సుడియుచు ప్రణయోత్సుకుడై పవనుడు పాండవునకు అభిముఖుడయ్యే తన్మనఃప్రియమెసగన్. నరుడైన ఆది మునియని హరిసుతుడని హరిసహాయుడని హరుచేతన్ వరములు వడసిన వాడని సురలెల్లను వచ్చి పార్థుజూచిరి ప్రీతిన్. అర్జునుండును అయి అమరావతి విభవంబు సూచి హర్షించుచు అప్సరోగీయమాన మంగళగీత మహితమానసుండగుచు సిద్ధ మునిగణాశీర్వాదంబులు సేకొనుచుందని మాతలి నిర్దేశంబున దివ్య రథావతీర్ణుండై శతమఖునకు భువనావనరతశీలునకు అఖిల దేవరాజర్షి సమన్వితునకు వజ్రాభీలోన్నత పృథుభుజునకు కృత ప్రణాముండయ్యన్. అనిమిషనాథుడున్ ప్రచలితాంగద తుంగ భుజాయుగంబునన్ తనయుని కౌగిలించుకొని తక్షణజాత నితాంత సమ్మదంబున పులకాంకితాంగుడై మున్ను నిజాంకతలస్థు చేసి అచ్చనగు నిజాసనార్థమున నాతని నుంచే కరంబు నిమ్మితో లీలైరావత కుంభాస్ఫాలన కర్కశ కరముల పలుమరును మరుత్పాలకుడంటుచునుండే గుణాలంకృతుడైన పార్థునంగము ప్రీతిన్. ఇట్లు అధిక విలాసంబుతో సురవిలాసిని కరకలిత చారు చామీకర దండ చామర సమీరాలోల కుంతలుండగుచు సురరాజుతో ఏకాసనంబుననున్న అప్పార్థున్ పాకశాసను శాసనంబున దేవగంధర్వ సిద్ధ విద్యాధరులు అతి ప్రీతిని అర్చించిరి. అంత పాకశాసను పనుపున పార్థుడొక్క మణిమయంబైన మహనీయ మందిరమున ఎలమి గంధర్వ సంగీత హృదయ గోష్ఠి నుండి చెవులకునుత్సవం పొందుచుండ.